హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదంపై మాట్లాడడానికి మనతో పాటు బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ వేలం జరుగుతుందా?
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్ర భూముల్ని ఆస్తుల్ని తెగనమ్మి సొమ్ము చేసుకునే ప్రయత్నం చేయడం చాలా బాధాకరం, శోచనీయం. ఒకవైపు 8 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం మీద అప్పుండంగా అలవి కాని హామీలు ఇచ్చి ఈరోజు ఏదో ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వ భూములను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, యూనివర్సిటీ భూములను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. అంతేకాకుండా గతంలో నేను పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ భూముల అమ్మకాన్ని వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి మరి అదే బాటలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని అమ్మడం చాలా బాధాకరమని తెలియజేస్తాం.
అయితే ముఖ్యంగా ఇప్పుడు రీసెంట్గా వచ్చింది, కోర్టు మాత్రం ప్రభుత్వ భూమే ఇచ్చింది, కొందరు రాజకీయ నాయకులు మాత్రం విద్యార్థులను తప్పుదోవ పట్టించి ఇలాంటివి చేపిస్తున్నాయని అంటున్నారు సార్, దీనిపై మీరు?
చూడండి, ఇందిరాగాంధీ గారే 2300 ఎకరాలు ఇది యూనివర్సిటీ భూములు, గ్రీన్ ఆక్సిజన్ అని చెప్పి గ్రీన్ లంగ్స్ అని చెప్పి వారు ఆ రోజు చెప్పారు. ఈరోజు ఆ భూములు కేవలం రికార్డ్స్ లేవని అవి భూములు HCU కావంటున్నారు. HCU కాకపోయినా ప్రభుత్వ భూములు కదా, అంటే ప్రభుత్వ భూములు అమ్మడానికి ఉన్నాయా? భావి తరాల కోసం కదా. అలాంటి భూములు మరి ఏ రకంగా అమ్మడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది? ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ భూమి అయినా యూనివర్సిటీ భూమి అయినా అమ్మడానికి వీలు లేదు, అడ్డుకోవడానికి మేము పూర్తిగా ఆ విద్యార్థులకు మేము అండగా ఉంటాం, వారి పక్షాన మేము నిలబడతాం.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక మాట అన్నారు, అక్కడ పులులు సింహాలు ఏం లేవు, గుంట నక్కలు మాత్రమే ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాయని అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
మరి ఆ భూములు మీద కన్నేసిన గుంటనక్కలు ఎవరో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.
మొత్తానికి HCU భూములు వేలాన్ని ఆపడానికి సాక్షాత్ ప్రయత్నం చేస్తామని చెప్పి బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వరరావు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.